Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి 3 BHK flat 5th ఫ్లోర్లో excellent flat, new brand 3 BHK flat సేల్కు తీసుకొచ్చామండి. ఇది మనకు 2150 స్క్వేర్ ఫీట్లో వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చింది. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్నారు కదా, ఇదంతా హాలు, డైనింగ్ ఏరియా, ఫుల్ వెంటిలేషన్తో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. ఇది చాలా న్యూ బ్రాండ్ ఫ్లాట్. ఇది మనకు ఒక బెడ్రూమ్ అండి. ఇది ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇది టోటల్ మనకు 6 ఫ్లోర్స్ ఉంటుంది. ఇది మనకు 5th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. 6 ఫ్లోర్లు ఉంటుంది. ఇది మనకు 5వ ఫ్లోర్లో ఉంది. ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. టైల్స్ కానీ ఇంటీరియర్ లేదు కానీ చాలా బాగుంటుంది. ఇది న్యూ బ్రాండ్ ఫ్లాట్ 3 BHK. ఇది మనకు ఫ్లోర్ 2 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది మనకు టోటల్ 6 ఫ్లోర్స్, టోటల్ 12 ఫ్లాట్స్ వస్తాయండి. 6 × 12, 12 ఫ్లాట్స్ వస్తాయి మనకు. 2 ఫ్లోర్ అండ్ ఈచ్కు 2 ఫ్లాట్స్ ఉంటాయండి. ఈచ్ ఫ్లోర్ 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 6 ఫ్లోర్స్ 12 ఫ్లాట్స్ వస్తాయి. దీని అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకు 41 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది ఇంకొక బెడ్రూమ్లో, ఇది మనకు ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇందాక చూపించింది కామన్ బాత్రూమ్, ఇందులో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. అండ్ మనకి ఇక్కడ వెంటిలేషన్ మాత్రం బాల్కనీ నుంచి ఫుల్ వెంటిలేషన్ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి. ఇది మనకు స్టాండర్డ్లోని అపార్ట్మెంట్లో మున్సిపల్ పర్మిషన్లో వస్తుంది. ఒక CAR PARKING ఉంది, ఒక BIKE PARKING అయితే ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది మనకు కామన్ బాత్రూమ్ రైట్ సైడు. 2 బెడ్రూమ్లు చూపించాను కదా. ఇప్పుడు ఇంకొకటి బాల్కనీ చూపిస్తాను చూడండి. మొత్తం మనకు ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు చూడండి. ఇందులో మనకు పూజ గది ఉంటుంది. పూజ గదిలో కూడా చాలా స్పేసెస్లో ఉందండి. ఇది మనకు మణికొండ అల్కాపూర్ టౌన్షిప్లో వస్తుందండి. ఇది మనకు న్యూ బ్రాండ్ 3 BHK. ఇది రెండో బాల్కనీ అండి. ఇది మనకు రెండవ బాల్కనీ. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. వెంటిలేషన్ కానీ వ్యూ కానీ చాలా బాగుంది. మా ఛానల్ కనుక మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఫ్లాట్స్ సేల్ చేయించుకోవాలన్నా, పెయింటింగ్ చేయించుకోవాలన్నా, క్లీనింగ్ చేయించుకోవాలన్నా మమ్మల్ని ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉన్న నెంబర్కి సంప్రదించండి. ఇది మనకు థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో చూపిస్తాను చూడండి. ఇందులో మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది.
చాలా బాగుంది. ఇది సేల్కి వచ్చింది మనకు. ఇది మనకు 5th ఫ్లోర్లో, 6th ఫ్లోర్లో 2 ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మిగతా 10 ఫ్లాట్స్ సేల్ అయిపోయాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇందులో మనకు బాల్కనీ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకు బాల్కనీ ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ కూడా చాలా స్పేసెస్లో ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది బాత్రూమ్ చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ మన డ్రెస్సింగ్ కబోర్డ్స్ చేయించుకుంటే బాగుంటుంది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మంచి మెటీరియల్ వాడారండి, బ్రాండెడ్ వాడారు. ఇది మనకు మంజీరా వాటరు, బోరు వాటర్ అయితే ఉంటుంది. BUILDING FACING వచ్చేసి కూడా మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. CAR PARKING ఒకటి ఉంది, BIKE PARKING ఒకటి ఉంది. ప్రైస్ వచ్చేసి మనకు 1 CR 45 lakhs negotiable అయితే ఉంటుంది. ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, ఇది మనకు వ్యూ అండి. మొత్తం 3 బాల్కనీలు ఇచ్చారు, ఒక వాష్ ఏరియా ఇచ్చారు. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఏ బెడ్రూమ్లో కూడా 3 బాల్కనీస్ ఇవ్వలేరు. ఇది చాలా బాగుంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో బాల్కనీ ఉంటుంది, హాల్లో నుంచి ఒకటి బాల్కనీ ఉంటుంది, ఇంకొకటి బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా మనకు వ్యూ కూడా బాగుంటుంది. ఓపెన్ కిచెన్ ఇది కూడా మనకు చాలా స్పేసెస్లో పెద్ద సైజులో ఇచ్చారు. ఇది మనకు 2150 స్క్వేర్ ఫీట్ అండి. 2150 స్క్వేర్ ఫీట్లో 5వ ఫ్లోర్లో 3 BHK flat మనకు సేల్కి వచ్చింది. Uds వచ్చేసి 41 స్క్వేర్ అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంది ప్రాపర్టీ. ఇది మనకు 1 CR 45 lakhs అయితే ఉంటుంది ప్రైస్. వీడియోను ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all.